పరిపూర్ణత సాధించాలి అని అంటే క్రీస్తువారు ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు నీకు, నాకు, మనకు? అందుకనే ఈ హెచ్చరికనే ఆయన మనకు సంఘాలలో చేసుకుంటూ వస్తారు. నువ్వు ఈ సంఘానికి సంబంధించిన వారవా, దీనికి సంబంధించిన వారవా అని ఆయన ఎక్కడ రాయబల్లా. అందరికీ రాస్తూ ఆత్మ సంబంధమైన విషయాలలో హెచ్చరిక చేసుకుంటూ వస్తాడు. సంఘం అంటే ఆత్మ సంబంధమైన విషయాలలో బలులు అర్పిస్తూ ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడినదే సంఘం. అది ఎక్కడ ఉన్నప్పటికీ, ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికీ అదే సంఘము. వాళ్ళు మాత్రమే క్రీస్తు శరీరంలోని అవయవములుగా మార్చబడతారు. వాళ్ళు మాత్రమే ఆయన శరీరము కదండి. ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకనే ఆయన సంఘముల మధ్య సంచరించేవాడు. ఏ సంఘము డినామినేషన్స్ చెప్పట్లా, ఇంకొకటి చెప్పట్లా, ఇంకొకటి చెప్పట్లా.